హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి ఏదో విలేజ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? నిజమేనండి, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అమ్మ నాన్న ఇక్కడే ఉంటారు ఊర్లో. ఇది మొత్తం మా ఇల్లేనండి. ఇదంతా మొత్తం కలిపి ఒక హాఫ్ ఎకరం ఉంటుందంట. అంటే ఇల్లు గార్డెన్ కలిపి, అంటే నాన్న పెద్దనాన్న కలిసి ఒక ఎకరం భూమి కొనుక్కొని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. హాఫ్ హాఫ్ పంచుకున్నారనమాట. అటువైపు పెద్దనాన్న వాళ్ళది ఉంటుంది, వాళ్ళ ఇల్లు అటు సైడ్ ఉంటుందండి. వీడియోలో అంత క్లియర్గా కనిపించదు. నేను ఎందుకంటే మా ఇల్లు చూపించాలనే ఉద్దేశంతో ఇటువైపు వీడియో తీస్తున్నాను కాబట్టి ఈ రోడ్ అనేది చూపిస్తున్నాను. ఇటువైపు అటువైపు మొత్తం సీసీ రోడ్ ఉంటుంది. అన్నీ పక్కా ఇండ్లే అనమాట ఇక్కడ ఉన్నాయి మొత్తం. ఇది మెయిన్ గేటు. అంటే ఈ ఇల్లు కట్టి దాదాపు 45 సంవత్సరాల పైనే అవుతుంది. నేను పుట్టక ముందు, మా పెద్దనాన్నది మా నాన్నది పెళ్ళి కాకముందు, అంటే దాదాపు 50 సంవత్సరాలు అనుకోండి దగ్గర దగ్గర. ఈ ఇల్లు కట్టిన తర్వాత మా పెద్దనాన్న పెళ్లి చేసుకున్నాడు, తర్వాత నాన్న పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఇది గార్డెన్. ఇవన్నీ నువ్వుల చెట్లు. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి అవి తినని ఏవైనా ఉంటే అవి వేసుకుంటున్నారు వీళ్ళు. కోతులు అయితే చాలా విపరీతంగా వస్తాయంట. ఇది మామిడి చెట్టు. చాలా వరకు అయితే చెట్లు ఇదివరకు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు కొంచెం తగ్గించారు. ఎందుకంటే కొంచెం అంత హెల్త్ సహకరించదు కదా, వీటికి చేయాలి కదా. ఇవేమో సీతాఫలం చెట్లు అనమాట. మొత్తము ఆకులన్నీ రాలిపోయాయి, మళ్ళీ ఇప్పుడు కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ కూడా కొన్ని పూల చెట్లు, మందార, దేవగన్నేరు అట్లాంటివి. ఎందుకంటే పూజ కోసము బాగుంటాయి కదా, లుక్ కూడా చూడ్డానికి బాగుంటాయి కదా గేట్కి దగ్గరగా ఉంటే. సత్యనారాయణ చెట్లు అవన్నీ పెట్టేసుకున్నారు. కానుగ చెట్టు ఇదైతే ఎండాకాలంలో ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుందన్నమాట. దాని కింద కూర్చుంటే బాగా చల్లగా ఉంటుంది. ఎందుకంటే అంతా సిమెంటు వేడి వస్తుంది కదా, కానీ చెట్టు కింద మాత్రం చాలా చల్లగా ఉంటుందన్నమాట. ఇది మామిడి చెట్టు. మామిడి చెట్టు ఇది కొంచెం అంత ఎక్కువగా పెరగట్లేదు. ఇది సపోటా చెట్టు. ఈ సపోటా చెట్టు అయితే చాలా కాయలు కాస్తుంది. అయితే ఈ కాయలు మాత్రం కోతులు తినట్లేవు, అదొక్కటి ప్లస్ పాయింట్ అనమాట. కోతులు తినకపోవడం వల్ల ఈ ఒకటి నిలుస్తున్నాయి. జామకాయలు కానీ ఏ కాయలైనా కోతులు అస్సలు ఉంచట్లేవు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళకు పెంచడానికి కూడా ఇంక ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఇది తులసి చెట్టు. తులసి చెట్టులో మా అమ్మ ఇట్లా కనకాంబరం మొక్క పెట్టింది. ఇంకా తులసి చెట్టుకు పూలు సపరేట్గా పెట్టక్కర్ లేకుండా అవే పూస్తాయి అన్నమాట రోజు. ఇది ఇల్లు. ఇట్లా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత, అంటే నేను ఇప్పుడు ఇల్లు ఏం చూపించట్లేదు. ఇది ఒక జామ చెట్టు. ఈ జామ చెట్టు అయితే చాలా స్వీట్గా ఉంటాయి కాయలు. కాయ కూడా చాలా లావు వస్తుంది. కానీ కోతులు అస్సలు ఉంచట్లేవండి. కొంచెం ఈ 2-3 రోజుల నుంచి రావట్లేవంట, అవి మిగిలాయి. ఇది జామ చెట్టు.
ఇంకా చాలా చెట్లు ఉండేవి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక 8 కొబ్బరి చెట్లు ఉండేవి. అసలు మస్తు నీళ్ళు వచ్చేవి, కాయలు కొబ్బరి చాలా ఉండేది. అప్పుడు వాటి వాల్యూ మాకు తెలియకపోయేది, ఇప్పుడు తెలుస్తుంది. కానీ ఇప్పుడేమో కొబ్బరి చెట్లు మొత్తం తీసేస్తారు, అవి చాలా పెద్దగా అయిపోయాయి అని చెప్పేసి ఇంకా ఎక్కడానికి ఎవరు కోయడానికి అంత మనుషులు దొరకట్లేరు అని చెప్పేసి కొబ్బరి చెట్లు తీసేసి ఈ మిగతా చెట్లు మాత్రం ఉంచుకున్నారు. కనకాంబరం పూలు అయితే బాగా పూస్తాయి. ఎంత ఫ్రెష్గా ఉంటుందో వెదర్ కూడా ఇక్కడ. అంటే మామూలుగా పైప్ వేసి నీళ్ళు పెడతాడు నాన్న. మామూలుగా కృష్ణ వాటరు వస్తుంది, ప్లస్ ఇక్కడ లోకల్ వాటర్ కూడా బాగానే వస్తాయి అన్నమాట. అందుకే సరిపోతున్నాయి నీళ్ళకి, చెట్లకి నీళ్ళు. కానీ వీళ్ళు ఒక్క డ్రాప్ కూడా నీళ్ళు వేస్ట్ చెయ్యరు. అంట్లు కడిగిన నీళ్ళు కానీ, బట్టలు ఉతికిన నీళ్ళు కానీ మొత్తం చెట్లకే పోతాయండి. మేము స్నానం చేసిన నీళ్ళు కానీ అన్నీ చెట్లకే పోతాయి అన్నమాట. ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకుండా మొత్తం చెట్లకు పోయేటట్టుగా ప్లాన్ చేసుకున్నారు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినా ఒక వారం రోజులు అట్లా చెట్లు మాత్రం ఎండిపోకుండా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకున్నారనమాట. చిన్న చిన్న చెట్లు, పెద్ద చెట్లు అయితే ఏమి ఎండిపోవులేండి. చిన్న చిన్న చెట్లు వాటర్ పోయకపోతే ఎండిపోతాయి కదా, అట్లా ఎండిపోకుండా ఇబ్బంది లేకుండా అట్లా ప్లాన్ చేసుకున్నారు. ఇది పుదీనా చూడండి, పుదీనా అయితే ఎక్కువగా బాగానే వస్తుందన్నమాట. ఇది నిమ్మకాయ చెట్టు. నిమ్మకాయ చెట్టు పైన దొండ తీగ పారింది, అందుకు కాబట్టి ఆ దొండకాయలు ఉంటున్నాయి అన్నమాట. ఎందుకంటే నిమ్మ చెట్టు పైకి కోతులు రావన్నమాట, ఆ ముండ్లు కుచ్చుకుంటాయి కదా, అందుకోసం అని చెప్పేసి కోతులు రావు. అందుకే దొండ చెట్టు దానికి పారించారనమాట. ఇది సీతాఫలం. సీతాఫలం కూడా ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. మొత్తం ఆకు రాలిపోయింది, చిగుర్లు వస్తున్నాయి. ఇందాక చూపించింది జామ చెట్టు. ఇక్కడ మొత్తం చిన్న చిన్నగా ఇట్లా మనకు ఆకుకూరలు కానీ బెండకాయ అట్లాంటివి వేసుకున్నారు, రోజు కూరగాయలకు కావాల్సినవి. ఇది మామిడి చెట్టు చూడండి, పూత ఎంత బాగా వచ్చిందో. ఈ చెట్టు ఏజ్ ఎంతో తెలుసా? 3 ఇయర్సే. 3 ఇయర్స్కే ఎంత బాగా వచ్చిందనమాట. అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా వస్తుంది, హైబ్రిడ్ రకమే. కానీ చెట్టు పెరగాలి అని చెప్పేసి లాస్ట్ 2 ఇయర్ క్రాప్ తీసుకోలేదు, ఈ ఇయర్ మాత్రం ఉంచారు. ఇట్లా సాళ్ళలాగా, మేమైతే సాళ్ళు అంటాం మా సైడు, ఇట్లా చేసుకుంటాడు అనమాట నాన్న. ఇట్లా చేసుకొని మనం బావి దగ్గర ఎట్లయితే వ్యవసాయం చేసుకుంటామో ఇంటి దగ్గర కూడా సేమ్ అట్లాగే మళ్ళులాగా సాళ్ళలాగా చేసుకొని విత్తనాలు పెట్టడము అట్లా చేస్తాడనమాట. ఇది మెంతి కూర. అట్లా ఒక లైన్ వేసుకుంటే వాళ్ళకి సరిపోతుంది, ఇద్దరే కదా ఉండేది, వాళ్ళకు మంచిగా సరిపోతుంది అనమాట. ఏ ఆకుకూర అయినా అట్లా ఒక లైన్ వేసుకుంటే చాలు, ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క లైన్ అట్లా వేసుకుంటారు. ఇంకా మధ్య మధ్యలో ఇట్లాంటి కూర ఉంటుంది కదా, తోటకూర అట్లాంటివి, అవి మనం పెట్టకున్నా చాలా మొలుస్తాయి. అవి కూడా కూరలు బాగానే సరిపోతాయి వాళ్ళకి. ఇవి బెండ తోట.
బెండ చెట్లు కూడా అంతే, ఒక 2-3 లైన్లు వేసుకుంటే సరిపోతాయి. ఇది ఉసిరి చెట్టు, నిన్న మన రీసెంట్గా పెట్టాము. ఇంకా పాత చెట్లన్నీ తీసేసిన తర్వాత మనకు కొత్తగా ఉంటాయి చెట్లు ఉంటాయి కదా, అవి తెచ్చి పెడుతున్నాం అనమాట. ఎందుకంటే పాత చెట్ల కింద వేరే ఏ చెట్లు పెరగకపోయేది, కానీ ఇప్పుడు పాత కొబ్బరి చెట్లు అన్నీ పోయాయి కదా, వాటి ప్లేస్లలో మళ్ళీ కొత్త చెట్లు తెచ్చి పెడుతున్నాం. ఇవి నువ్వుల చెట్లు అండి. అయితే కందులు వేశారు లాస్ట్ ఇయర్, వీళ్ళ ఇంటికి సరిపడా కందులు వచ్చాయన్నమాట మా నాన్న వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఆ కందులు కోతులు వచ్చేసి తింటున్నాయని చెప్పేసి ఈసారి అయితే నువ్వులు వేశారు. నువ్వులు అయితే తినవంట. ఇది వంకాయ చెట్టు అండి. అసలు ఎన్ని సంవత్సరాల చెట్టో తెలుసా ఇది, అయినా కాస్తూనే ఉంటుంది, కాస్తూనే ఉంటుంది. అసలు ఎప్పుడు తెంపినా కిలో కాయలకు తక్కువ వెళ్ళవు. ఇది నేరేడు చెట్టు. ఇది మొత్తం నువ్వులే మొత్తం. ఇంక ఇట్లా 5-6 లైన్స్ వేసారు కదా అక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా నువ్వులు వస్తాయన్నమాట, సరిపోతాయి. ఈసారి మాకు కూడా ఇక్కడ నుంచే వస్తాయి అనుకుంటా నువ్వులు. ఎందుకంటే నువ్వులు అంతగానం తినరు కదా. కందులు అయితే కందిపప్పు చేసుకొని తినొచ్చు, కానీ నువ్వులు ఇంకా నూనె పట్టియాలి, లేకపోతే ఇంక ఇట్లా కూరల్లో వేసుకోవడము అంత అట్లా దానికి యూజ్ అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏది వచ్చినా మనకు అపురూపమే కదా. ఇట్లా ఉంటుందన్నమాట గార్డెను. అంటే ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయండి చెట్లు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే చాలా ఎక్కువ ఉండేది. అప్పుడు వాటర్ ఫెసిలిటీ కూడా అస్సలు లేకుండే. అమ్మ అయితే బోరింగ్ ఉండేది మాకు ఇంటి ఎదురుగా. తెల్లవార్లు ఆ బోరింగ్ దగ్గర నుంచి నీళ్లు కొట్టి మోసి చెట్లను సాధింది. అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇంకా అంత వాటర్ తీసుకోవు కదా. కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే వాటర్ కావాలి కదా అవి బతకడానికి, అట్లా కష్టపడింది అనమాట. ఇప్పుడైతే అంత అవసరం లేదులేండి, ఇప్పుడు వాటర్ ఫుల్గానే వస్తున్నాయి, అందుకే ఇంకా ఈజీగా చేసుకోగలుగుతున్నారు. ఇంకా వాళ్ళకు కూడా అంత చేత కాదు కదా ఇప్పుడు ఏజ్ పెద్దగా అవుతుంటే. ఈ మాత్రం చేసుకుంటున్నారన్న సంతోషమే. ఇంకా వాళ్ళకు కూడా అట్లా టైం పాస్ అవుతుంది, ప్లస్ పచ్చదనం ఉంటుంది మనకి మంచిగా చూసుకుంటే కనుక అట్లా అని చెప్పేసి మేము కూడా ఎంకరేజ్ చేస్తాము. మేము కూడా అప్పుడప్పుడు చెట్లు తెచ్చి పెడుతుంటాము. ఇందులో కొత్త కొత్త చెట్లు మనకు సిటీలో చూసినవి ఏవైనా, నర్సరీలలో చూసినవి ఏవైనా కూడా తెచ్చి పెడుతుంటాము. కొన్ని బతుకుతాయి, కొన్ని బతకవు అన్నమాట. ఇది పైన వ్యూ, మా మిద్దె ఎక్కితే పైన వ్యూ అన్నమాట. ఇల్లు ఇంతే ఉంటుంది, ఇల్లు చిన్నగా ఉంటుంది, ఒక 5 రూమ్స్ ఉంటుంది ఇల్లు. ఇదేమో మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అనమాట. మా ఇల్లు ఇవతలకి, వాళ్ళ ఇల్లు అవతలకి ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట పైన వ్యూ. మా ఊర్లో ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే ఉంటాయి. చాలా వరకు కొబ్బరి చెట్లు బాగా పెట్టుకుంటారు. మేమే తీసేసామన్నమాట ఈ మధ్య.
ఇటువైపు ఇలా ఉంటుందన్నమాట వ్యూ. ఎక్కడ చూసినా పక్కా ఇండ్లే ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరు కూడా ఊర్లలో ఎంత డెవలప్ అయిందో. ఇదంతా ఒక్కసారి అయింది కాదు, ఒక 10-15 ఇయర్స్ నుంచి ఇట్లా డెవలప్ అవ్వుకుంటూ వచ్చింది. మా ఊర్లో అయితే ఎక్కడైనా ఎక్కడ చూసినా ఇట్లా పక్కా ఇండ్లు, ఇంటి ముందల సిమెంట్ ఇట్లా నీట్గా ఉంటుంది. ఏ ఊర్లో చూసినా ఇంత నీట్గా ఉండదని నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా ఊర్లు తిరుగుతూ ఉంటాం కదా, కానీ మా ఊర్లో ఉన్నంత నీట్గా ఎక్కడా అనిపించదు. అంటే మా ఊరు కాబట్టి నాకు నచ్చుతుందో ఏమో మరి, కానీ ఇలా ఉంటుంది మొత్తం. ప్రతి ఒక్కరింట్లో చెట్లు ఉంటాయి, గ్రీనరీ ఉంటుంది, ప్రతి ఒక్కరికి మంచిగా స్లాబిన్లు ఉంటాయి, మంచి ఇంటి ముందర సిమెంట్, మంచిగా పచ్చదనము అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా చేసుకున్నారు ఊర్లలో మాత్రం. ఇదన్నమాట మా ఇల్లు ముందల నుంచి ఇది ఇలా ఉంటుందన్నమాట. ఇది మా పక్కన మా పెద్దనాన్న వాళ్ళు తర్వాత మళ్ళీ వాస్తు కోసం అని చెప్పేసి మళ్ళీ పక్కన ఇంకో ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రస్తుతం ఇందులో ఉండట్లేదు, మాకు అటాచ్డ్గా ఉండట్లేదు. ఈ మా పైన వెనకాల సైడ్ ఈ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగా ఉన్నాయో లైన్గా. నాకైతే ఈ వ్యూ చాలా నచ్చింది. ఇంకా కొంచెం చీకటి అయిన తర్వాత అయితే ఇంకా సూపర్గా ఉంటుంది, చూపిస్తాను. అయితే మేము అమ్మ నాన్న వ్యవసాయము, మా అమ్మ నాన్న వ్యవసాయమే అనమాట. కానీ మేము ఎక్కువ ఊర్లో ఉండింది లేదనమాట. ఎందుకంటే చదువుల కోసం అని చెప్పేసి అక్కడ ఇక్కడ ఉండడము, తర్వాత నా పెళ్ళి తొందరగా కావడము. ఊర్లో అయితే నేను ఉన్నది ఒక 8 ఇయర్స్ అట్లా ఉన్నాను అనుకుంటా అంతే. నా మొత్తం హోల్ లైఫ్లో నేను పుట్టినప్పటి నుంచి ఒక 8-9 ఇయర్స్ ఉన్నాను అనుకుంటా. మొత్తం తర్వాత అంతా బయటనే నా ఎడ్యుకేషన్ కానీ, తర్వాత పెళ్ళైపోయిన తర్వాత తెలిసే కదండి మీకు, ఇంకా అత్తవారిల్లే లోకం కదా, ఇంకా అట్లా అయిపోయిందనమాట. ఇది చీకటి అయిన తర్వాత వ్యూ ఎంత బాగుందో చూడండి. అసలు ఊర్లో ఉన్నట్టు ఉందా? నాకైతే ఇంకా మా ఇంటి దగ్గర కంటే నాకు ఇక్కడ వ్యూనే బాగా నచ్చుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటుందన్నమాట చీకటి అయిన తర్వాత ఇలా ఉంటుంది. మీకు కనుక మా ఊరు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ ఊరు కూడా ఇలాగే ఉంటుందా, మీ ఇల్లు కూడా ఇలాగే ఉంటుందా, ఒక కామెంట్ అనేది పెట్టండి. చూడండి నైట్ అయ్యేసరికి ఎంత బాగుందో. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.